HAMSA VAHINI ज्ञानदायिनी।
Hari ఓం. ఓం నమో భగవతే హయగ్రీవాయ. కృష్ణతనుము మార్దతనుం శ్వశురగృహస్థం సుమేరుశృంగస్థం దశవపుషం వసువపుషం వందే భూజానిమచల భూజానిం. ఇది అప్పయ్య దీక్షితులు రచించిన మోమారమణ దశశ్లోక స్తుతిలోని మూడవ శ్లోకం. మోమారమణుని దశశ్లోక స్తుతి అట. ఎవరి మోమారమణుడు? మోమారమణుడు అంటే మా అంటే లక్ష్మి, ఉమా అంటే పార్వతి. మా ఉమా అనే రెండు పదాలు కలిస్తే మోమా అవుతుంది. రమణుడు అంటే భర్త. మోమారమణుడు అంటే లక్ష్మీ పార్వతుల భర్తలైన శివకేశవుల ఏకస్వరూపమైన హరిహరనాథుడు. అంటే ఇది హరిహరనాథ స్తుతి, మోమారమణ దశశ్లోక స్తుతి అంటే హరిహరనాథుని స్తుతి. పూర్వకవులు ఇంత గొప్పగా పేర్లు పెట్టేవారు. అవి ఇప్పటికీ చదువుతున్నాం. ఇప్పుడు పుస్తకాలకు అందరికీ అర్థమయ్యే పేర్లు పెడుతున్నారు, అందరికీ అర్థమయ్యే భాషలో రాస్తున్నారు. కానీ పుస్తకాలే ఎవరూ చదవడం లేదు. ఇది తెలుగు భాషకు వచ్చిన దుస్థితి. శివకేశవ స్వరూపమైన కార్తీక మాస అష్టావింశతి దివసం 28వ రోజుకు స్వాగతం, శుభస్వాగతం. ఈరోజు చెప్పుకోబోయే కథ అంబరీషుడు చేసిన సుదర్శన స్తుతి. దాంతోపాటు సుదర్శనుడు దుర్వాసుని వదిలివేయడం ఈ అధ్యాయంలో మనం చూస్తాం. పరమ పావనమైన కార్తీక మాసంలో కార్తీక పురాణ పఠనంలో భాగంగా నేడు అతి విశిష్టమైన ఘట్టం మన ముందుకు రాబోతుంది. దుర్వాసుని అహంకారం ఎలా కరిగిపోయింది? అంబరీషుని ద్వాదశ వ్రతం పూర్తయిందా? సుదర్శన చక్రం ఎందుకు కోపంగా నిలిచింది? ఈ సంగతులన్నిటినీ అత్రి అగస్త్యుల సంభాషణ ద్వారా వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు తెలియజేస్తున్నారు. అది మనం వింటున్నాం. దీన్నే గురు పరంపర అంటారు. అత్రి అగస్త్యుల సంభాషణను వశిష్ఠ మహర్షి విన్నాడు, అది జనకునికి చెప్పాడు. ఈ విషయాలు మొత్తాన్ని వ్యాస భగవానుడు స్కాంద పురాణ రూపంలో రాశాడు. అది మనం వింటున్నాం. ఇది ప్రాచీన భారతీయ గురు పరంపర. వందే గురు పరంపరాం.
అగస్త్య విను అంటూ అత్రి మహర్షి చెప్పడం మొదలుపెట్టాడు. శ్రీమన్నారాయణుని వద్ద నుంచి అంబరీషుని వద్దకు బయలుదేరిన దుర్వాసుడు ఇంకా వెన్నంటి తిరుగుతున్న సుదర్శన చక్రాన్ని చూసి ప్రాణభయంతో అంబరీషుని దగ్గరకు పరుగు తీశాడు. అతన్ని చూసి అంబరీష మహారాజు వెంటనే ముందుకు వచ్చి నమస్కరించాడు. దుర్వాసుడు ఇలా అంటున్నాడు, ఓ అంబరీష, నేను తపస్సులో మహర్షినైనా అహంకారంతో నేను చేసిన తప్పు వల్ల నన్ను ఈ చక్రం తరిమి కొడుతుంది. నీ వ్రతాన్ని చెడగొట్టి నీ పుణ్యాన్ని నాశనం చేద్దామనుకున్నాను. కానీ నీవు నిష్కలంక భక్తి కలవానివి. అందుకే నిన్ను హింసించాలనుకున్న ఆ తప్పుకే ఈ చక్రం నన్ను తరిమి కొడుతుంది. శ్రీమన్నారాయణుడు నన్ను నీ దగ్గరకు పంపాడు. నీవే నాకు శరణ్యం, నన్ను రక్షించు. దుర్వాసుని గర్వం పూర్తిగా కరిగిపోయింది. అంబరీషుడు సుదర్శన చక్రాన్ని ప్రార్థిస్తున్నాడు. దుర్వాసుని మాటలు వినగానే అంబరీషుడు హృదయంలో భగవంతుని ధ్యానం చేసి చక్రాన్ని చూస్తూ వినయంగా ఇలా అంటున్నాడు, ఓ సుదర్శన చక్రమా, నీకు నమస్కారం. ఈ దుర్వాస మహర్షి తొందరపాటుతో చేశాడే తప్ప దురాశతో కాదు. అతడు బ్రాహ్మణుడు, గౌరవించాలి. ఇతన్ని చంపడమే నీ ధర్మమైతే మొదట నన్ను చంపి ఆ తర్వాత ఇతన్ని చంపు. లేదంటే నాతో యుద్ధం చెయ్యి. నీవు హరి ఆయుధానివి, నేను హరిభక్తుణ్ణి. నిన్ను గౌరవిస్తాను, పూజిస్తాను. కానీ క్షత్రియుడిగా నా ధర్మానికి తగ్గట్టు ప్రవర్తిస్తాను. బ్రహ్మదేవుడు క్షత్రియులకు యాచనను ధర్మంగా ప్రసాదించలేదు, యుద్ధాన్నే ధర్మంగా ప్రసాదించాడు. అయినా నీవు నా భగవంతుని చేతిలో ఉండే ఆయుధానివి కాబట్టి నిన్ను యాచించవచ్చు. ఓ సుదర్శనమా, ఈ దుర్వాసుని వదిలిపెట్టు అని ప్రార్థించాడు. సుదర్శనుడు అంబరీషుని మాటను లెక్క చేయలేదు. అలాగే తీక్ష్ణంగా అగ్నిజ్వాలలు వర్షిస్తున్నాడు. అది చూసిన అంబరీషుడు 24 బాణాలు సుదర్శనుని పాదాల ముందు గౌరవప్రదంగా వేశాడు. ఇది గౌరవంతో యుద్ధానికి ఆహ్వానించినట్టు సంకేతం. అంబరీషుని ధైర్యానికి సుదర్శనుడు చిరునవ్వు నవ్వుతూ, ఓ రాజా, నేను మధుకైటభులను సంహరించాను, దేవతలు జయించలేని రాక్షసులను నాశనం చేశాను. ఈ దుర్వాసుడు సాధారణమైన వాడు కాదు, శివ బ్రహ్మ తేజస్సుల కలయిక. అయినా నేను అతన్ని తరిమివేశాను. అంత బలమైన నన్ను ఎదిరిస్తాను అని అనుకోవడం నీ మూర్ఖత్వం. నీవు హరిభక్తుడివి కాబట్టి ఇప్పటి వరకు శాంతంగా ఉన్నాను. వెళ్ళిపో, అనవసరంగా నీ ప్రాణాలు కోల్పోకు.
ఇలా కటువుగా మాట్లాడి అంబరీషుని ధర్మబుద్ధిని పరీక్షించాడు సుదర్శనుడు. ఆ మాటలు విన్న అంబరీషుని కన్నులు ఎర్రబడ్డాయి. ఓ చక్రమా, నువ్వు నా దేవుని ఆయుధం కాబట్టి బాణంతో కొట్టలేదు. కానీ నీవే క్షత్రియునిలా నాకు సవాలు విసిరావు, అందుకే యుద్ధం చేయక తప్పదు అని చెప్పి బాణాలు సిద్ధం చేశాడు. అంబరీషుని పరాక్రమం చూసి సుదర్శనుడు నవ్వుతూ అతన్ని ఆలింగనం చేసుకున్నాడు. ఓ అంబరీష, ఇది నీకు పరీక్ష మాత్రమే. దుర్వాసుడు నిన్ను శరణు వేడినప్పుడే అతన్ని వదిలివేశాను. నిన్ను పరీక్షించడానికి మాత్రమే ఈ మాటలు అంటున్నాను. నన్ను హరి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం ఉపయోగిస్తాడు. ఈ దుర్వాసుడు రుద్రాంశుడు అయినా హరిశక్తి ముందు నిలవలేడు. ఓ రాజా, ఒక మాట చెప్తాను విను. ఎప్పుడు ఎన్నడూ తనకన్నా బలవంతునితో యుద్ధం కన్నా సంధి మేలని నేర్చుకో అని సుదర్శనుడు అంబరీషునికి రాజనీతిని బోధిస్తున్నాడు. అంబరీషుడు వెంటనే చక్రానికి నమస్కరించి, ఓ సుదర్శనుడా, నా రాజ్యంలో అందరూ సుఖంగా ఉండాలి, కావున శరణు కోరిన ఈ దుర్వాసుని రక్షించు అని వేడుకున్నాడు. దానికి సుదర్శన చక్రం, నీ భక్తి నిర్మలమైనది, నీ ద్వాదశ వ్రత బలం అసాధారణమైంది అని చెప్పి, నీ పుణ్యం ముందు దూర్వాసుని తపస్సు కూడా నిలవలేదు అని చెప్పి దూర్వాసుని వదిలి అక్కడి నుండి అదృశ్యమయ్యాడు సుదర్శనుడు. వశిష్ఠ మహర్షి ఇలా చెప్పాడు, ఈ కథను ఎవరు శ్రద్ధగా విన్నా పాపాలు తొలగి కష్టాలు దూరమై భోగాలు పొంది తర్వాత చివరికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. ఇది కార్తీక పురాణంలోని 28వ అధ్యాయం. ఇది స్కాంద పురాణే వైష్ణవఖండే కార్తీక మాహాత్మ్యే అష్టావింశాధ్యాయ సమాప్తః.
HAMSA VAHINI ज्ञानदायिनी।